ఎమ్మెల్యే లాస్యనందిత ప్రమాదంపై పటాన్చెరు పిఎస్లో కేసు నమోదైంది. సోదరిచ్చిన ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకుని సమగ్ర దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. వాస్తవాలు తేల్చి ప్రజలు, కుటుంబ సభ్యులకు ఉన్న అనుమానాలు నివృత్తి చేయాలంటున్నారు బీజేపీ నేతలు.
ఎమ్మెల్యే లాస్యనందిత కారు ప్రమాదంపై కేసు నమోదైంది. ఆమె సోదరి నివేదిత ఫిర్యాదుతో పటాన్చెరు పిఎస్లో కేసు నమోదు చేశారు పోలీసులు. I P S section three not four A కింద నందిత పిఏ ఆకాష్ పై కేసు పెట్టారు. ఉదయం ఐదు గంటల పదిహేను నిమిషాలకు ఆకాష్ ఫోన్ చేశాడని, ప్రమాదం జరిగి ఇద్దరికీ దెబ్బలు తగిలాయని లొకేషన్ షేర్ చేశాడని కంప్లైంట్లో రాశారు నివేదిత. తాము వెళ్లి చూసేసరికి స్పాట్లో నుజ్జునుజ్జై కారు మాత్రమే ఉందని చెప్పారు. లాస్యనందిత మృతిపై సమగ్ర విచారణ జరపాలని డిమాండ్ చేశారు కరీంనగర్ ఎంపీ, బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్. కుటుంబ సభ్యులు, ప్రజల అనుమానాలు నివృత్తి చేయాలన్నారు. పోలీసులు వాస్తవాలను వెలుగులోకి తేవాలని కోరారు బండి సంజయ్. అతివేగంతో కారు నడపడంతోనే ప్రమాదం జరిగిందన్నారు సంగారెడ్డి జిల్లా ఏఎస్పీ సంజీవరావు. ప్రమాదం జరిగిన సమయంలో లాస్య కొన ఊపిరితో ఉన్నారని, ఆస్పత్రికి తరలిస్తోన్న సమయంలో చనిపోయారన్నారు. లాస్య ప్రయాణిస్తున్న కారు ముందున్న వాహనాన్ని ఢీకొట్టిన తర్వాత అదుపు తప్పి ఓఆర్ఆర్ పక్కన రైలింగ్ను ఢీకొట్టినట్లు గుర్తించామన్నారు ఏఎస్పీ.
ఎర్లీ మార్నింగ్ అల్పాహారం గురించి అని చెప్పి సంగారెడ్డి వైపు వస్తున్నాడు. స్పీడ్లో ఉంది బండి, కంట్రోల్ కాలేదు. ఎదురుగా పోతున్న వెహికల్కి ఏదో హిట్ ఇచ్చినాడు అనుమానం. కంట్రోల్ కాక లెఫ్ట్ సైడ్ రైలింగ్కి కారు గుద్దుకోవడం జరిగింది.
సదాశివపేటలోని ఓ దర్గాలో మొక్కులు చెల్లించడానికి ఎమ్మెల్యే లాస్యనందిత కుటుంబ సభ్యులతో వెళ్లారు. అక్కడి నుంచి తిరిగొచ్చి కుటుంబ సభ్యులను ఇంటి దగ్గర దింపిన తర్వాత టిఫిన్ కోసం సంగారెడ్డికి వెళ్దామని బయటకొచ్చినట్లు ప్రాథమిక దర్యాప్తులో తేలిందన్నారు పోలీసులు. ప్రమాదంలో లాస్య పిఏ ఆకాష్ కాళ్లు విరిగాయని, అతడికో ప్రైవేటు హాస్పిటల్లో చికిత్స కొనసాగుతోందన్నారు పోలీసులు.